హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు చిల్లీ చికెన్ ఫ్రై చేస్తున్నానండి. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ ఫ్రైలో ఉప్పు, కారం, మసాలాలు వేసి చేస్తాం కదా, కానీ కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి వేసి ఇలా ఫ్రై చేసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. అయితే ఈ చిల్లీ చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అరకిలో చికెన్ తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీటిలో గంట సేపు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ జార్ తీసుకుని 1 కప్పు కొత్తిమీర, పావు కప్పు పుదీనా, 4 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం, 8 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా వాటర్ పోసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న చిల్లీ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ తెల్ల మిరియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ నిమ్మరసం, 4 టేబుల్ స్పూన్స్ పెరుగుని స్ట్రైనర్లో వేసి వడకట్టుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన పొడులన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. అరకిలో చికెన్కి ఇవే పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేస్తే ఫ్రై పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ చిల్లీ పేస్ట్లో గంట సేపు ఉప్పు నీటిలో నానబెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకి చిల్లీ పేస్ట్ అంతా బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. చిల్లీ పేస్ట్ ముక్కలకి ఎంత బాగా పడితే ఫ్రై అంత బాగా వస్తుందండి. చికెన్కి ఇలా మసాలాలన్నీ బాగా పట్టించిన తర్వాత మూత పెట్టి 2 గంటల సేపు పక్కనుంచుకోవాలి. 2 గంటల తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసేసుకోవాలి. చికెన్ని ఫ్రై చేసుకునే ప్యాన్ వెడల్పుగా ఉండేలా చూసుకోవాలండి. మనం ఫ్రై చేసుకునే ప్యాన్ ఇలా వెడల్పుగా ఉంటే పీసెస్ అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు మూత పెట్టుకుని 15 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే చికెన్ మాడిపోతుంది. చికెన్ని ఎప్పుడు ఒకేలా కాకుండా సండేస్ వచ్చినప్పుడు పిల్లలకి ఇలా డిఫరెంట్గా చేసి పెడుతూ ఉండాలండి. అంతేకాదండి, గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెడితే గెస్ట్లు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. గ్రేవీ అంతా ఇలా పీసెస్కి బాగా పట్టేలా బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ ఫ్రై అయిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రైని నిప్పుల మీద కాల్చాలి.
చికెన్ పీసెస్ అన్నింటినీ ఇలా గ్రిల్ మీద పెట్టుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. చికెన్ పీసెస్ని మాడకుండా అటు ఇటు కదుపుతూ కాల్చాలండి. ఇప్పుడు పీసెస్ని రెండో వైపుకు తిప్పుకుని కాల్చుకోవాలి. ఈ చిల్లీ చికెన్ ఫ్రైని ఇలా నిప్పుల మీద కాల్చకుండా కూడా వడ్డించుకోవచ్చండి. కానీ ఇలా నిప్పుల మీద కాలిస్తే స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఇక టేస్ట్ అయితే మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంటుంది. అందుకే ఇలా నిప్పుల మీద కాల్చి తీసుకోండి, టేస్ట్ అద్దరిపోతుందండి. పీసెస్ రెండో వైపు కూడా కాలిపోయాయండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని తీసేసుకుందాం. చూడండి చికెన్ పీసెస్ ఎంత బాగా కాలాయో, చాలా యమ్మీగా ఉన్నాయి కదా. అన్ని పీసెస్ని ఇదే ప్రాసెస్లో కాల్చుకోవాలండి. ఇప్పుడు ఈ ఫ్రైని ఇలా సాస్లో కానీ లేదా మైనీస్లో కానీ ముంచుకుని స్టార్టర్గా తినొచ్చండి. లేదా ఇలా పొగలు కక్కి వేడివేడి అన్నం వడ్డించుకుని ఇలా వేడివేడి రైస్లోకి వేడివేడి పప్పును వడ్డించుకుని పప్పులో నంజుకోవడానికి ఇలా ఫ్రైను వడ్డించుకోవాలి. ఇప్పుడు ఈ వేడివేడి అన్నంలో ఈ వేడివేడి పప్పుని కలుపుకుని ఈ చికెన్ పీసెస్ని నంచుకుని తింటే భలే ఉంటుందండి. ఇలా కలుపుతూ ఉంటే చెయ్యి కాలిపోతుందండి. ఇలా పప్పులకి మాత్రం ఈ ఫ్రై చాలా బాగుంటుందండి.
పప్పు మాత్రం సూపర్గా ఉందండి. పప్పులోకి ఈ ఫ్రై మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. నిజంగా చాలా బాగుందండి. ఈ ఫ్రైని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ ఫ్రై ఎలా వచ్చిందో తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
అలాగే నేను చేసిన ఈ చిల్లీ చికెన్ ఫ్రై మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.